ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన మరొక అవకాశాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగంగా కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 3, 4 వచనాలు మనము చదువుకుని ధ్యానం చేద్దాం. భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణము గురించి, అలాగే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి మనకు కొంత ఆత్మపరమైన ఆలోచన మనకు కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు శ్రమల్లో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితం ఈ భూలోకంలో అంతరించిపోతుంది అనే సమయంలో ఈ వాక్యాన్ని దావీదు ఆత్మలో ప్రవచన రూపంగా చెప్పినట్లు మనకు కనపడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణంలో దేవుని యొక్క ఆలోచన తెలియక ఈ లోకంలో ఉన్న భూరాజులందరూ కూడా యెహోవాకును ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు, అనగా అభిషిక్తునికి, మెస్సయ్యకును విరోధముగా నిలబడి యేసుక్రీస్తు మరణిస్తాడని వారు ఆలోచన చేస్తున్నారు. అయితే ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం యొక్క రాజుల గురించి ఆలోచన చేసినట్లయితే వారు సాతానికి సాదృశ్యంగా ఉన్నారు. సాతాని యొక్క జ్ఞానము, సాతాని యొక్క ఆలోచన కేవలము ఈ భూమికి మాత్రమే సంబంధించిందిగా కనబడుతుంది. వాడు ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకంలో మరణానికి అప్పచెప్తున్నాడని అనుకుంటున్నాడు. కానీ మరణం తర్వాత క్రీస్తు యొక్క జీవితం గురించి వాడికి ఏమీ అర్థం కావటం లేదు. అందువలన ప్రభు అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు మరి ఆకాశమందు ఆసీనుడయ్యి నవ్వుచున్నట్లుగా, సాతాను గూర్చి అలాగే ఈ లోక రాజులను గూర్చి నవ్వుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అనగా సాతాను యొక్క జ్ఞానము ఈ లోకానికి పరిమితమైనదైతే, మన తండ్రి అయిన దేవుని యొక్క జ్ఞానము అమితమైనది, అపరిమితమైనది, ఈ లోకానికి అంతుపట్టని జ్ఞానం. కాబట్టి క్రీస్తు యొక్క మరణం గురించే కాకుండా క్రీస్తు యొక్క పునరుత్థానం గురించి కూడా దేవుడు ఎరిగిన వాడే. ఈ లోక రాజుల యొక్క లేదా సాతాని యొక్క కుట్రను బట్టి ఆయన నవ్వుతున్న వ్యక్తిగా కనిపిస్తున్నాడు. అనగా సాతానికి పునరుత్థానం గూర్చిన ఆలోచన లేక వాడు యేసుక్రీస్తుని చంపేస్తున్నానని అనుకుంటున్నాడు. కానీ ప్రభు అయితే సర్వజ్ఞాని గనక ఆయన క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని బట్టి, ఆయన మరణాన్ని జయించిన విషయాన్ని బట్టి, మరణపు ముళ్ళును విరిచిన ఆ విషయాన్ని బట్టి దేవుడు సాతాని యొక్క ఆలోచన చూసి నవ్వుతున్నట్లుగా మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, విశ్వాసులమైన మనము ఈ లోకానికి సంబంధించిన వారం కాదని, మనము క్రీస్తు యొక్క రక్తంలో కడుగబడి విమోచించబడిన అభిషక్తులుగా ఉన్నామని, ఈ లోకంలో మనకు శాంతి కరువైనప్పుడు, మన విశ్వాస జీవితంలో మనం కొనసాగుతున్న సమయాలలో మన పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోవచ్చు, సమాధాన పరిస్థితుల్లో ఈ లోకంలో మనం జీవించలేకపోవచ్చు. కానీ ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి ఈ లోక సమస్యలు, ఈ లోక బాధలు, ఈ లోకంలో ఉన్న వైషమ్యాలు, వర్గ విభేదాలు, మతానికి సంబంధించిన అనేక వాదాలు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనము విశ్వాసంతో నవ్వేవారిగా మన జీవితాన్ని కొనసాగించాలి. ఎందుకంటే ప్రభు మాట్లాడుతూ యోహాను సువార్త 14వ అధ్యాయంలో మాట్లాడుతూ, ఈ లోకము అనుగ్రహించు శాంతిని కాదు కానీ నేను నా శాంతిని మీకు వసుకుతున్నాను అంటున్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో అభిషక్తులుగా కొనసాగుతున్న మనము ఈ లోక పరిస్థితులను బట్టి కాకుండా మన పరలోకపు పరిస్థితిని బట్టి మనం విశ్వాసంలో నవ్వేవారిగా, విశ్వాసంలో ఆనందించేవారిగా మనం ఉండాలి. రోమపత్రిక మరి మనము 1వ అధ్యాయం 17వ వచనాన్ని చూసినట్లయితే, అలాగే గలతీలో, అలాగే పాత నిబంధనలో కొన్ని లేఖనాలను మనం పరిశీలన చేసినట్లయితే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడని లేఖనాలు తేటతెల్లంగా మనకు చెప్తున్నాయి. కాబట్టి మన విశ్వాస జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆనందించేవారిగా, నవ్వేవారిగా ఉండాలి. ఈ లోకంలో మరి ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోయినప్పటికీ, ఆర్థిక పరిస్థితులతో మనం సతమతమవుతున్నప్పటికీ, అలాగే కుటుంబ జీవితంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ, సామాజిక జీవితంలో క్రీస్తుని నమ్మిన మనకు తుఫాను లాంటి పరిస్థితులు, అలల లాంటి పరిస్థితులు మన జీవితాన్ని తాకుతున్నప్పటికీ కూడా మనం క్రీస్తు వైపు చూస్తూ విశ్వాసంతో నవ్వే పరిస్థితుల్లో మన జీవితాన్ని కొనసాగించాలి. ఒక్కొక్కసారి సాతాను మన విశ్వాస జీవితాన్ని వాడు చెడగొట్టడానికి, విశ్వాస జీవితంలో మనము కొనసాగకుండా పడిపోయే స్థితిలోనికి వాడి పరిస్థితులు కల్పించినప్పటికీ కూడా మనము విశ్వాస జీవితంలో నవ్వేవారిగా మనం ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం 11వ అధ్యాయాన్ని మనం అధ్యయనం చేసినట్లయితే అక్కడ అనేక మంది విశ్వాస వీరులు మరి ఒక గొప్ప మేఘం యొక్క మరి స్థితి ఎలా ఉందో, అలాగే అంత గొప్ప మేఘము లాంటి సాక్షి సమూహం ప్రభు అయిన దేవుడు మన ముందు ఉంచారు. వీరందరూ కూడా తమ తమ పరిస్థితుల్లో ప్రయాసపడినప్పటికీ, కష్టాల్లో వారు జీవించినప్పటికీ కూడా విశ్వాసంతో ప్రభువుని వెంబడించిన వారిగా, విశ్వాసంతో క్రీస్తుకి ప్రియులుగా, ఇష్టలుగా వారి జీవితాన్ని కొనసాగించి పరలోకాన్ని చూసి దూరదేశం నుంచి వందనం చేసి వారు విశ్వాస వీరులుగా ఒక గొప్ప సాక్షి సమూహంగా మేఘం వలె మనలను ఆవరించి ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. దీని గురించి మార్టిన్ లూథర్ గారు సాతాను యొక్క స్థితి ఏమిటో దాని గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు, ఒకరోజు రాత్రి నేను పడుకుని లేచేటప్పటికీ నా గది అంతా చీకటిగా ఉంది. ఒక మూలన సాతానుగాడు నన్ను గమనిస్తున్నాడు అన్నాడు. అలాంటి పరిస్థితుల్లో సాతాను నన్ను ఏమీ చేయలేడని, నేను క్రీస్తు మీద విశ్వాసం ఉంచానని సాతానుని చూసి మార్టిన్ లూథర్ గారు చిన్న నవ్వి నవ్వి మరి మరలా తన నిద్రలోనికి నిష్క్రమించినట్లుగా మనం చూస్తాం ఆయన సాక్ష్యాన్ని బట్టి. అనగా సాతాను వాడు పక్కనే ఉండి మనలను శోధించినప్పటికీ కూడా సర్వశక్తిమంతుడైన క్రీస్తుని నమ్మిన వారంగా మనం విశ్వాసంతో వాడు నెగ్గడని, మనల్ని విజయం వైపు నడిపించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనం వాడి చేష్టలను, అల్లరి చేష్టలను చూసి మనము నవ్వేవారిగా మనం ఉండాలి. మన జీవితంలో ఒక్కొక్కసారి శరీరము అలసిపోతూ ఉంటుంది.
అలాంటి సమయాల్లో అనారోగ్య పరిస్థితులు మన జీవితాన్ని తాకుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రభునందు విశ్వాసంతో ఈ లోకంలో మనము ఆనందించేవారిగా, విశ్వాస జీవితాన్ని సంతోషంగా గడిపేవారిగా, క్రీస్తును కలిగిన వారిగా, మరి ఈ లోకమును జయించిన మరి విజయం మన విశ్వాసమని మరి యోహాను మొదటి పత్రికలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసమే మనల్ని గెలిపిస్తుంది. అనారోగ్య పరిస్థితుల్లో అయినా, సామాజిక పరిస్థితుల్లో అయినా, ఆర్థిక పరిస్థితుల్లో అయినా, ప్రతి పరిస్థితుల్లో మన విశ్వాసము మనలను జీవింపజేస్తుందని మనం నమ్మిక ఉంచాలి. అలాగే నమ్మకాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే, యెహోవా యందు నమ్మికించిన వాడు వర్ధిల్లుతాడని, యెహోవా యందు నమ్మికించిన వాడు స్థిరముగా ఉంటాడని, యెహోవా విశ్వాసులను కాపాడతాడని అనేక లేఖన భాగాలు, మనలను ఆదరించే లేఖన భాగాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఏ విధమైన మరి అవిశ్వాసం లేకుండా ప్రతి పరిస్థితుల్లో ప్రభువు ఎలాగైతే ఆకాశమందు ఆసీనుడిగా ఉండి మరి ఏలికలను చూసి, భూరాజులను చూసి నవ్వేవాడిగా ఉన్నాము, నవ్వేవాడిగా ఆయన ఉన్నాడు, అలాగే మనం కూడా ప్రభువుని కలిగిన వ్యక్తులుగా ప్రతి పరిస్థితుల్లో విశ్వాస జీవితంలో నవ్వేవారిగా ఉండాలని, ఆనందించేవారిగా ఉండాలని, అట్టి కృప దేవుడు మనకు దయచేయాలని ఈ మాటలను దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you very much.